చూడండి, ప్రపంచమంతా అప్పుడప్పుడు పెద్ద గోల ట్రబుల్ అవుతుంది అంటారు కదా, ఇప్పుడు అలాంటిదే జరిగింది. రష్యాకు ఉక్రెయిన్కు ఎన్నాళ్ళ నుంచో పెద్ద యుద్ధం జరుగుతుంది కదా, అందరూ దీని గురించి మాట్లాడుకుంటుంటే మధ్యలో ఈ డొనాల్డ్ ట్రంప్ వచ్చి ఒక పెద్ద బాంబు వేశాడు. ఆయన ఏమంటున్నాడంటే, పుతిన్ బాబు నాకు నూరు బిలియన్ డాలర్లు ఇచ్చారు, అందుకే నేను ఉక్రెయిన్ పని పడతాను అన్నట్లుగా ఒక ఒప్పందం చేసుకున్నారండి. ఇది బయటకు చెప్పేందుకు శాంతి ఒప్పందం అని అన్నారు, కానీ నిజానికి ఇది ఉక్రెయిన్కు పెట్టిన ఒక పెద్ద షరతు. ట్రంప్ ఏం చేశాడంటే, ఉక్రెయిన్ వాళ్ళు నేను చెప్పిన ఇరవై ఎనిమిది షరతులు నవంబర్ ఇరవై ఏడు లోపును మీరు ఒప్పుకోవాలి, లేదంటే మా అమెరికా వల్ల మీకేం సహాయం చేయము, ఆయుధాలు ఇవ్వము, రహస్య సమాచారం ఇవ్వము, మీ పని అంతే అని ఖరాఖండిగా చెప్పేశాడు. అక్కడ యుద్ధంలో ఉక్రెయిన్ వాళ్ళు ఇప్పటికే దెబ్బలు తింటున్నారు. ఇలాంటి టైంలో అమెరికా కూడా సాయం ఆపేస్తామంటే వాళ్ళకు కన్నీళ్ళు రాకుండా ఉంటాయా? ఇదంతా వింటూ మన నరేంద్ర మోడీ గారు మాత్రం పక్కన నవ్వుకుంటూ కూర్చున్నారండి. ఎందుకంటే ప్రపంచంలో జరిగే ఈ మార్పులు మన భారతదేశానికి చాలా మేలు చేస్తేనే ఆయనకు తెలుసు. ట్రంప్ చెప్పిన ఇరవై ఎనిమిది షరతులు చూడండి, ఇవన్నీ కూడా పుతిన్ బాబు రాసిచ్చినట్లుగా ఉన్నాయి కానీ ట్రంప్ రాసిచ్చినట్లు లేవని అందరూ అనుకుంటున్నారండి. ఇందులో ముఖ్యమైన షరతులు ఏమిటంటే, క్రిమియా, లుహాన్స్క్, డొనెట్స్క్ అనే మూడు ముఖ్యమైన ప్రాంతాలను శాశ్వతంగా రష్యా దేశానికి ఇచ్చేయాలంట. డొనెట్స్క్ లో ఇంకా కొద్దిగా ఉక్రెయిన్ సైన్యం ఆధీనంలో ఉన్న ప్రాంతం ఉంది, దాన్ని కూడా వదిలిపెట్టి మీరు దయచేసి వెళ్ళిపోండి అని చెప్పాడంట. అంటే యుద్ధం గెలవకపోయినా ఒప్పందంతో ఆ భూభాగాలన్నీ రష్యా ఖాతాలో పడిపోతాయి. ఇంకో షరతు ఏమిటంటే, ఉక్రెయిన్ దేశం తన సైన్యాన్ని తగ్గించుకోవాలి. ఇప్పుడైతే వాళ్ళకు సుమారు తొమ్మిది లక్షల మంది సైనికులు ఉన్నారు. దాన్ని తగ్గించి ఆరు లక్షల మందికి మించి సైన్యం ఉండకూడదని కట్టడి చేశారు. భవిష్యత్తులో మళ్ళీ రష్యా గొడవకు వస్తే తక్కువ సైన్యంతో ఉక్రెయిన్ ఎలా ఎదుర్కోగలుగుతుంది చెప్పండి? దీనివల్ల ఉక్రెయిన్ మరింత బలహీనం అవుతుంది. ఇప్పుడు చెప్పేది ఇది అన్నిటికంటే పెద్ద మెలికండి. ఉక్రెయిన్ యూరోపియన్ యూనియన్ లో చేరొచ్చు, కానీ నాటో అనే పెద్ద సైనిక కూటమిలో మాత్రం ఎప్పటికీ చేరకూడదు. ఈ షరతును ఉక్రెయిన్ దేశంలో తమ రాజ్యాంగంలో రాసి పెట్టుకోవాలంట. అలాగే నాటో వాళ్ళు కూడా ఉక్రెయిన్ ను మేము చేర్చుకోమని వాళ్ళ రాజ్యాంగంలో రాసుకోవాలంట. అంటే పుతిన్ తన సరిహద్దుల్లో ఎప్పటికీ నాటో రాకూడదని పెద్ద కంచె వేసినట్టుందన్నమాట. నెక్స్ట్ ఆర్థిక లావాదేవీలు, ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్ చూడండి. ఇదంతా పుతిన్ ఎంత తెలివిగా చేశాడో అర్థమవుతుంది. డబ్బు ఎవరిది? యుద్ధం కోసం రష్యా ఆస్తుల్లో సీజ్ చేసిన నూరు బిలియన్ డాలర్లు డబ్బును తీసుకుని దాన్ని ఉక్రెయిన్ పునర్నిర్మాణానికి ఖర్చు పెడతారంట. లాభం ఎవరికి? ఆ డబ్బుతో వ్యాపారం చేసి వచ్చే లాభంలో సగం అంటే యాభై శాతం అమెరికాకి ఇస్తారంట. మిగిలిన సగానికి యూరోప్ వాళ్ళు ఇంకో నూరు బిలియన్ డాలర్లు పెట్టమని అడిగారంట. పుతిన్ ఇదంతా ఎందుకు ఒప్పుకున్నారంటే, ఈ నూరు బిలియన్ డాలర్లు ఇవ్వడం వల్ల ఆయనకు యుద్ధం ఆగిపోతుంది, కావలసిన ఊర్లన్నీ దక్కుతాయి, నాటో నుంచి ఉక్రెయిన్ శాశ్వతంగా విడిపోతుంది. ఇన్ని లాభాలు వస్తుంటే నూరు బిలియన్లు పోయినా ఆయనకేం బాధ లేదు కదా. అందుకే యూరోప్ వాళ్ళు ఇది ట్రంప్ ప్లాన్ కాదు పుతిన్ ప్లాన్ అని కోపం తెచ్చుకున్నారు. అయితే ఇదంతా మోదీ చూసి ఎందుకు నవ్వుకున్నారో తెలుసా? ఈ పరిణామాల వల్ల మన భారతదేశానికి ఏమైనా లాభం ఉందా అంటే పెద్ద లాభమే ఉందండి. పొరుగు గొడవలు తగ్గుతాయి. మన చుట్టూ ఉన్న పాకిస్తాన్ లాంటి దేశాలు రష్యాకు వ్యతిరేకంగా మాట్లాడి అమెరికా మద్దతు కోసం చూసాయి. ఇప్పుడు అమెరికా రష్యాకు దగ్గర అయిపోతుంటే ఆ దేశాలకు ఎవరి సహాయం దొరకదు, వాళ్ళు ఒంటరి అయిపోతారు. మన భారతదేశానికి భద్రతా విషయంలో పెద్ద తలనొప్పి పోతుంది. అమెరికా మన దేశంపై కొన్ని టారిఫ్స్ వేసింది కదా, రష్యా విషయంలో మనం తటస్థంగా ఉన్నామని కోపం. అందుకే అమెరికాతో చేయాల్సిన ముఖ్యమైన ట్రేడ్ డీల్స్ ని మనం వాయిదా వేస్తూ వచ్చాం. ఇప్పుడు ట్రంప్ పుతిన్ డీల్ అయిపోతే రష్యా గొడవ సద్దుమణుగుతుంది. అప్పుడు మనపై వేసిన ఈ టారిఫ్స్ కూడా ఆటోమేటిక్ గా తగ్గిపోతాయండి. అందుకే మోదీ తొందరపడొద్దు, వాళ్ళే మన దగ్గరకు వస్తారని వెయిట్ చేస్తున్నాడు. ఫైనల్ గా అండి, అమెరికాకు మన సహాయం కావాలి.
ఆసియా ఖండంలో ఇండో పసిఫిక్ ప్రాంతంలో చైనా బాగా బలపడుతుంది. చైనాను ఆపడానికి అమెరికాకు తప్పకుండా ఇండియా సహాయం కావాలి. పెంటగన్ అమెరికా రక్షణ కార్యాలయం ఇది. వాళ్ళు కూడా ట్రంప్కు పదే పదే చెబుతున్నారు, భారత్ లేకుండా మన పని జరగదు అని. అందుకే మన మోడీ ప్రభుత్వం ఎవరి కోసం తొందరపడకుండా సరైన సమయం కోసం చూస్తుంది. అమెరికాకు ఇక్కడ అవసరం ఉంది కాబట్టి వాళ్ళు వచ్చి మనతో మంచి డీల్ మాట్లాడుకుంటున్నారు. సింపుల్గా చెప్పాలంటే ఈ ఒప్పందం వల్ల మన దేశానికి మేలు జరుగుతుందండి. కాబట్టి మన ఇండియా హ్యాపీగా ఉండొచ్చు.